సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి Educational Forum యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ పొందండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చైల్డ్ ఇన్ఫో అంటే స్టూడెంట్, ప్రస్తుతం స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అని పిలుస్తున్నాం కదా. ఈ స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టంలో కొంతమంది ఈ విద్యార్థుల యొక్క ఆధార్ నెంబర్లను వారు చేరే సమయంలో సరిగా తీసుకున్నప్పటికీ ఎక్కడో ఒక చోట ఒక నెంబర్ తేడా రావడం వలన తప్పుగా ఎంట్రీ చేసాం. కొంతమంది కొన్ని చోట్ల ఒక వంద మంది విద్యార్థులు ఉంటే ఒకటో రెండో అట్లా ప్రతి స్కూల్లో కూడా ఇటువంటి పరిస్థితి ఉంది. తక్కువ రోళ్ళు ఉన్న స్కూల్లో అయితే ఇటువంటి సమస్య ఏం లేదు, ఎక్కువగా రోల్ ఉన్న స్కూల్స్లో అయితే ఈ సమస్య ఉంది. అయితే ఈ విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ని మనం ఆల్రెడీ ఎంట్రీ ఇచ్చేసాం. ఎంట్రీ ఇచ్చేసిన తర్వాత అప్డేట్ చేయడానికి, మనం అప్డేట్ చేసుకోవడానికి ఇంతకు ముందు అయితే అవకాశం ఉండేది. ఒక విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ని మనం చైల్డ్ ఇన్ఫోలో అప్డేట్ చేసుకోవడానికి ఇంతకుముందు అవకాశం ఉండేది ఒక సంవత్సరం క్రితం వరకు. ఈ తర్వాత తర్వాత నుంచి ఈ అవకాశాన్ని తొలగించారు. విద్యార్థి యొక్క ఏ విషయాన్నైనా మనం డేటాలో, అతని చైల్డ్ ఇన్ఫో డేటాలో ఏదైనా మనం ఎడిట్ చేయొచ్చు, కానీ అడ్మిషన్ నెంబర్తో సహా ఏదైనా ఎడిట్ చేయొచ్చు, కానీ ఆ పిల్లవాడి యొక్క ఆధార్ నెంబర్ని మనం ఎడిట్ చేయలేం. ఫస్ట్ మనం ఏదైతే ఎంట్రీ ఇచ్చామో ఆ ఎంట్రీ మాత్రం అలాగే ఉండిపోతుంది. ఇది మన పాఠశాల స్థాయి లాగిన్లో కూడా ఎడిట్ చేయలేం, అట్లాగే ఎంఈఓ స్థాయిలో ఉన్న లాగిన్లో కూడా ఎడిట్ చేయలేం. ఒక జిల్లా స్థాయిలో మాత్రం ఒక విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ని ఎడిట్ చేయడానికి అవకాశం ఇచ్చారు. అయితే నాకు ఈ విధంగా ఆధార్ నెంబర్కి సంబంధించిన అప్డేషన్ విషయంలో ఒక చిన్న లూప్ హోల్ ఒకటి దొరికింది. ఇది లూప్ హోల్ అని ఎందుకంటున్నానంటే ఇది కేవలం ఇది అనధికారికమే కానీ అఫీషియల్గా అప్డేట్ చేసుకోవడానికి అయితే అవకాశం కాదు. మనకు ఉన్నటువంటి సోర్సెస్లో ఇది మరీ అశాస్త్రీయంగా నేనేమి దొంగతనంగా మనం చేసేది కాదు. ఇది వారు ప్రొవైడ్ చేస్తున్న సర్వీసెస్లో ఒక సర్వీస్ని మనం ఉపయోగించుకుని విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ని ఎట్లా అప్డేట్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. చూడండి, అసలు ముందు మనకి విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ని అప్డేట్ చేయడానికి అవకాశం ఉందా లేదా ఒకసారి మీకు చూపిస్తాను చూడండి.
మీరు మీ చైల్డ్ ఇన్ఫో వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత ఎడిట్ స్టూడెంట్స్ డీటెయిల్స్లోకి వెళ్ళి మీకు కావలసిన తరగతిని ఎంచుకుంటారు. మీకు కావలసిన ఆ తరగతిలో విద్యార్థులందరి పేర్లు వస్తాయి. ఇక్కడ చివర లాస్ట్ పిల్ల ఉంది చూసారా, ప్రణతి అని. ఈ ప్రణతికి సంబంధించిన వివరాలని అప్డేట్ చేయాలని మనం అనుకుంటున్నాం. ఆ ప్రణతికి సంబంధించిన పేజ్ ఓపెన్ అయింది. అయితే ఇక్కడ విద్యార్థి యొక్క చైల్డ్ ఐడిని మనం ఏమి ఎడిట్ చేయలేం. అట్లాగే మిగిలిన అన్ని రకాల డీటెయిల్స్ ఆధార్ నెంబర్ తప్ప, చైల్డ్ ఐడి, ఆధార్ నెంబర్ ఈ రెండు తప్ప మనం మిగిలింది ఏది కూడా ఎడిట్ చేయలేం. ఇక్కడ చూడండి, డేట్ ఆఫ్ అడ్మిషన్ అనేది మనం క్లిక్ చేస్తే సెలెక్ట్ చేసుకోవచ్చు, మార్చుకోవచ్చు. అట్లాగే అడ్మిషన్ నెంబర్ని మార్చుకోవచ్చు. అట్లాగే ఆధార్ నెంబర్ మీద క్లిక్ చేస్తే నో రెస్పాన్స్. మనం ఆధార్ నెంబర్ని ఎంటర్ ఎడిట్ చేయడానికి ఏమాత్రం అవకాశం లేదు. డిస్ట్రిక్ట్, జిల్లా కావాలంటే జిల్లా మార్చుకోవచ్చు. ఇట్లాగా మీరు విద్యార్థికి సంబంధించినటువంటి ఏ డీటెయిల్స్నన్నా ఆధార్ నెంబర్, చైల్డ్ ఐడి ఈ రెండూ తప్ప ఏదైనా సరే మనం ఎడిట్ చేసి అప్డేట్ చేసుకునే అవకాశం మనకి చైల్డ్ ఇన్ఫో వెబ్సైట్లో ఉంది. అట్లాగే ఇది పాఠశాల స్థాయి లాగిన్. మరి ఎంఈఓ స్థాయి లాగిన్లో కూడా ఎడిట్ చేసేందుకు అవకాశం లేదు. ఒక్క జిల్లా స్థాయిలోనే ఈ ఆధార్ నెంబర్ని ఎడిట్ చేయడానికి అవకాశం కల్పించారు. అది మన స్థాయిలో ఎట్లా చేసుకోవాలనేది ఒక వీడియోని రూపొందించడం జరిగింది. ఈ వీడియోలో కూడా చూపిస్తాను ఇప్పుడు నేను నెక్స్ట్ పార్ట్లో. ఎట్లా అంటే మనం బయోమెట్రిక్ అటెండెన్స్ వేసుకోవడానికి ఐరిష్ ట్యాబ్లు అట్లాగే కార్వీ ట్యాబ్లు మనకు ప్రొవైడ్ చేసి ఉన్నారు. అయితే ఈ కార్వీ ట్యాబ్ కానీ ఐరిష్ ట్యాబ్ కానీ వీటిల్లో మనం ఈ హాజర్ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని మనం అటెండెన్స్ వేస్తూ ఉన్నాం. మీరు మనం అందరం గమనించిన విషయం ఏంటంటే జస్ట్ కేవలం తీసామా, ఓపెన్ చేసామా, అటెండెన్స్ వేసామా, అయిపోయింది. అయితే దీంట్లో అదనంగా రిపోర్ట్స్ పేజ్ ఒకటి ఉంది. అట్లాగే ఈ యాప్లోనే రిపోర్ట్స్ పేజ్ ఒకటి ఉంది. అట్లాగే నెక్స్ట్ ఆధార్ సీడింగ్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఈ ఆధార్ సీడింగ్ అనే ఆప్షన్ని మనం ఉపయోగించుకొని విద్యార్థి యొక్క వివరాలని, విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ని మనం అప్డేట్ చేసుకోవచ్చు. అట్లాగే ఏదైనా ఒక టీచర్ యొక్క సంబంధించిన ఆధార్ నెంబర్ తప్పు ఉన్నా కూడా ఇక్కడ మనం అప్డేట్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే ఆధార్ సీడింగ్లోకి వెళ్ళగానే అటెండెన్స్కి సంబంధించిన ఐడిని అడుగుతుంది. మన మన ఉపాధ్యాయులకు సంబంధించి అటెండెన్స్కి సంబంధించిన ఐడి ఏమిటి? Treasury I D. మన ట్రెజరీ ఐడి ఎంటర్ చేయగానే అక్కడ ఆధార్ నెంబర్ ఇవ్వడానికి ఒక బాక్స్ వస్తుంది, ఒక ఖాళీ బాక్స్. దాంట్లో మనం Aadhaar number, correct Aadhaar number enter చేసి మనం ఐరిషెస్ ఐరిష్ కానీ కర్వ్ కానీ తంబుతోటి బయోమెట్రిక్ అథెంటికేషన్ బయోమెట్రిక్ అథెంటికేషన్ చేయాలి ఖచ్చితంగా. చేసిన తర్వాత మన యొక్క ఆధార్ నెంబరు అప్డేట్ అవుతుంది. ఇదే ఫార్ములా ఉపయోగించుకుని విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ను కూడా అప్డేట్ చేస్తాం. మనం మనకు సంబంధించిన అటెండెన్స్ ఐడి, ట్రెజరీ ఐడి, అట్లాగే విద్యార్థులకు సంబంధించినటువంటి అటెండెన్స్ ఐడీలన్నీ కూడాను వాళ్ళు రిపోర్ట్స్ పేజీలో ప్రతి స్కూల్కి సంబంధించిన విద్యార్థి యొక్క అటెండెన్స్ ఐడిని ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఉన్న యాప్లో అయితే అటెండెన్స్ ఐడీని మనం ఎడిట్ చేసిన ఏ అటెండెన్స్ ఐడి కావాలంటే ఆ అటెండెన్స్ ఐడి ఇచ్చుకునే అవకాశం ఉండేది. అయితే ఇప్పుడు ఈ యాప్లో వాళ్ళే ఒక ఫిక్స్డ్ అటెండెన్స్ ఐడిని అలాట్ చేశారు. ఆ అటెండెన్స్ ఐడిని ఉపయోగించుకుని ఇప్పుడు మనం ఒక తరగతిలో ఒక విద్యార్థి యొక్క అటెండెన్స్ ఐడి ఎంతో చూసుకుని ఆ విద్యార్థి యొక్క అప్డేట్ ఆ ఆధార్ నెంబర్ని అప్డేట్ చేయాల్సి వస్తే ఆ అటెండెన్స్ ఐడిని మనం నోట్ చేసుకుని ఆధార్ సీడింగ్ పేజీలోకి వెళ్ళి అక్కడ ఆ ఆధార్ సీడింగ్ దగ్గర అటెండెన్స్ ఐడి ఇస్తే ఆ పిల్లవాడి పేరు వస్తుంది. వచ్చిన తర్వాత అక్కడ ఆధార్ మనం ఉపాధ్యాయులకు అప్డేట్ చేసుకునే విధంగానే విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ కూడా కరెక్ట్ ఆధార్ నెంబర్ ఇస్తే విద్యార్థికి సంబంధించిన బయోమెట్రిక్ అథెంటికేషన్ కోసం తంబ్ కానీ లేదా ఐరిష్ కానీ అడుగుతుంది. చూపించి మనం అథెంటికేషన్ చేసి చేసినట్లయితే బై ఈ ఆధార్ నెంబర్ అనేది చైల్డ్ ఇన్ఫోలో అప్డేట్ అవుతుంది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ మారుస్తున్నాము అని అంటే విద్యార్థికి సంబంధించి విద్యార్థి అథెంటికేషన్ ఇవ్వాలి. సో విద్యార్థి అథెంటికేషన్ ఇవ్వాలి అని అంటే ఆ విద్యార్థి యొక్క బయోమెట్రిక్ వాల్యూస్, ఈ థంబ్స్ కానీ లేదా ఐరిష్ ఇవి కానీ ఆధార్ సెంటర్లో అప్డేట్ చేయించి ఉండాలి. అట్లా జరిగినప్పుడే మనం మ్యాక్సిమం ఐదు సంవత్సరాల తర్వాత కొంతమంది ఇప్పటికే మనం చాలామందికి చేయించున్నాం కాబట్టి ఈ ప్రాబ్లం రాకపోవచ్చు. లేకపోతే కనుక ఖచ్చితంగా అప్డేట్ చేయాల్సిన పరిస్థితి ఉంటే కనుక ఒక ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ చేస్తే టెన్ ఆర్ ట్వంటీ డేస్లో అప్డేట్ అయిపోతే మనం ఆధార్ నెంబర్ని ఈజీగా అప్డేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నెక్స్ట్ పార్ట్లో మీకు అది డెమో కూడా చూపిస్తాను నేను ఇప్పుడు.
చూడండి, మన ఐరిష్ ట్యాబ్లో ఉన్నటువంటి ఈ హాజర్ యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మనకి డాష్ బోర్డ్లో ఈ రకంగా చూపిస్తాయి. దీనిలో మనం రిపోర్ట్స్ పేజీలోకి వెళ్ళినట్టయితే ఈ రకంగా ఉంటుంది. ఈ రిపోర్ట్స్ పేజీలో మనకు విద్యార్థుల యొక్క డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం స్టూడెంట్ డీటెయిల్స్ సెలెక్ట్ చేసినట్లయితే విద్యార్థుల యొక్క పేర్లన్నీ వచ్చి చూపిస్తాయి. అట్లాగే ఆల్ అని చెప్పి సెలెక్ట్ చేసి ఉంటుంది. కావాలనుకుంటే మనం ఏ తరగతి కావాలనుకుంటే ఆ తరగతి సెలెక్ట్ చేసుకుని ఆ విద్యార్థి స్టూడెంట్ ఐడి పక్కనే ఉన్నటువంటి యూనిక్ ఐడి, ఆ యూనిక్ ఐడిని విద్యార్థి యొక్క అటెండెన్స్ ఐడిగా ఉపయోగిస్తూ ఉంటాం. మనం ఈ అటెండెన్స్ ఐడిని ఉపయోగించుకుని ఆధార్ సీడింగ్ పేజీలోకి వెళ్ళి ఆధార్ సీడింగ్లో ఆ అటెండెన్స్ ఐడి ఇచ్చినట్లయితే ఆ విద్యార్థి యొక్క పేరు అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, మనం కావాల్సిన విద్యార్థి ఏ విద్యార్థి కావాలనుకుంటే ఆ విద్యార్థిని సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ స్టూడెంట్ డీటెయిల్స్లో ఏదో ఒక పిల్లాన్ని సెలెక్ట్ చేసుకుందాం. మీరు చూసినప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. స్టూడెంట్ ఐడి వేరు, యూనిక్ ఐడి వేరు. స్టూడెంట్ ఐడిని జస్ట్ చైల్డ్ ఇన్ఫో ఐడి, అది యూనిక్ ఐడి అంటే మనం ఈ ట్యాబ్లో ఉపయోగించేటటువంటి అటెండెన్స్ ఐడి. ఈ యూనిక్ ఐడి ద్వారానే మనం ఆ విద్యార్థి యొక్క ఈ ఆధార్ నెంబర్ని అప్డేట్ చేయడం అనేది కుదురుతుంది. తీరా మళ్ళీ అక్కడ ఆ పేజీలో స్టూడెంట్ ఐడిని నోట్ చేసుకుని స్టూడెంట్ ఐడి ఎంటర్ చేస్తే నో డీటెయిల్స్ ఫౌండ్, ఏమి ఆ ఐడితో విద్యార్థికి సంబంధించిన వివరాలు ఏమి మీకు కనబడవు. సో ఆ విద్యార్థి యొక్క పక్కన ఉన్నటువంటి ఆ యూనిక్ ఐడిని నోట్ చేసుకుని ఆ యూనిక్ ఐడిని మీరు ఆధార్ సీడింగ్ పేజీలో ఎంటర్ చేసి ఆ విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ని అప్డేట్ చేయాలి. ఇక్కడ ఒక మనం విద్యార్థి యొక్క తీసుకున్నాం వన్ డబల్ జీరో వన్ వల్లే ప్రణతి. ఈ ఆధార్ నెంబర్ బాక్స్ ఖాళీగా ఉంది చూసారా, అక్కడ ఆ విద్యార్థి కరెక్ట్ ఆధార్ నెంబర్ ఏదైతే అది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి మీరు వెరిఫై మీద క్లిక్ చేసినట్లయితే విద్యార్థిని బయోమెట్రిక్ అథెంటికేషన్ అడుగుతుంది. ఈ విధంగా బయోమెట్రిక్ అథెంటికేషన్ ఐరిష్ అయితే ఐరిష్, బయోమెట్రిక్ అయితే బయోమెట్రిక్ ఇచ్చి మీరు అప్డేట్ చేయొచ్చు. Thank you thank you for watching this.